యూట్యూబ్ నమస్కారం, బాపనపల్లి శారీస్ Bapatla. ఇప్పుడు మీకు చూపించబోయడం ఒక స్పెషల్ ఐటమ్ అండి. మ్యారేజ్ సీజన్ సందర్భంగా బ్లౌజ్ ఇస్తే స్పెషల్ రేట్, ఇంకా డౌన్ డిస్కౌంట్ అనమాట.
ఓకే,
ఈ రేట్ ఎక్కడ రాదు. 35 రూపీస్కి పోతున్నాం 1 metre.
35 రూపీస్కి.
35 rupees, 40 rupees least.
so last time 40 rupees చేసినట్లున్నా.
ఇది 35 రూపీస్ 1 మీటర్ కటింగ్ వస్తుంది.
Okay, ఆహా.
Colour matching new colour matching వస్తుంది అనమాట. ఇలా కలర్ మ్యాచింగ్ వచ్చేస్తుంది.
సో పెట్టుబడి పర్పస్కి అయితే మాత్రం చాలా బాగుంటుందండి. అండ్ రీసేల్ పర్పస్కి కూడా హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఎక్కువగా ఏ ఫ్యాబ్రిక్ మీద వస్తుంది సార్ ఇది?
ఎక్కువ బెనారస్ మీద వస్తుంది, బెనారస్ ఫ్యాబ్రిక్ మీద వస్తుంది.
బెనారస్ మీద వస్తుంది.
ఇది 1 మీటర్ కటింగ్ ఏదైనా సరే. అంటే లాస్ట్ టైం చెప్పాను మీకు, 36 పన్నా వస్తే కనుక 1 మీటర్ వస్తుంది, 98 పాయింట్స్ వస్తుంది.
ఓకే.
అదే 44 పన్నా వస్తే కనుక 80 points equal to 1 metre.
Okay.
అది ఇది 10 పీస్, ఇది వస్తే 10 పీస్ బండిల్ వస్తుంది. ఈ 10 పీస్ బండిల్స్ ఇవన్నీ ఇట్లా బండిల్స్ ఉంటాయి,
ఓకే. సో బండిల్ వైజ్ తీసుకోవాలండి మీరు, సింగిల్ అయితే ఉండదన్నమాట, బండిల్ వైజ్ తీసుకో.
బండిల్స్ వస్తాయి అనమాట. బండిల్ వైజ్ తీసుకోవాలి. అంటే 10 పీస్ వస్తే 350 రూపాయలు పడుతుంది, 350 రూపీస్ పడుతుంది.
ఓకే. అండ్ వీటిల్లో మనకు డిజైన్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి.
డిజైన్స్ మారుతుంటాయి ఇవన్నీ. ఇది
ఇది మరొక డిజైన్ అండి.
ఇలా వచ్చేస్తుంది, బెనారస్ క్లాత్ వచ్చేస్తుంది,
ఓకే, క్లాత్ ఈ విధంగా వస్తుంది చూడొచ్చు. సో ఇదంతా కూడా మనకు dark colour pattern వచ్చిందండి.
dark colour matching వస్తుంది. ఈ సరికి ఇలా కలర్ మ్యాచింగ్స్ వస్తాయి ఇట్లా.
ఓకే, బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ ఈ విధంగా ఉంటాయండి. సో మీకు బండిల్ వైజ్ కావాలి అనుకున్నారు త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి.
దీనిలోనే డిఫరెంట్ డిజైన్ అనేది చెక్స్ వస్తుంది. ఇప్పుడు చెక్స్ ప్యాటర్న్ వస్తుంది, సేమ్ ప్రైస్ వస్తుంది.
ఆహా ఆహా,
ఇది 10 పీస్ వస్తాయి, ఇలా బండిల్ టు బండిల్ వచ్చేస్తాయి ఇట్లా.
సేమ్ కాస్ట్. ఓకే
దీనిలోనే కొంచెం different checks, zari checks plus cotton thread checks వస్తుంది, బ్రౌన్ చెక్స్ వస్తుంది.
okay, కొంచెం బ్రాడ్గా వచ్చాయండి.
Same price, total 6 designs కూడా సేమ్ ప్రైస్ వచ్చేస్తుంది.
సేమ్ ప్రైస్ వస్తుంది.
ఇలా డిజైన్స్ వస్తుంది అనమాట.
ఓకే, అండ్ మరొక సూపర్ డిజైన్ అండి.
డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. ఇది కూడా
ఓకే,
ఇలా బుటీస్ వస్తాయి. 24 పీస్ వస్తాయి. అవన్నీ 10 పీస్ వస్తాయి.
24.
ఇది 25 పీస్ తీసుకోవాలి, బండిల్ తీసుకోవాలి. 24 పీసులు వస్తాయి అనమాట.
Okay
అనేసరికి మీకు 700 పడుతుంది. 7 అంటే 10 పీసెస్ 350 పడుతుంది. అదే 20 pieces సరికి 700 పడుతుంది.
okay ఓకే,
ఈ 24 పీసెస్ అనమాట.
24 పీసెస్ వస్తుందండి ఒక బండిల్కి వచ్చేసరికి.
24 పీసెస్ వస్తుంది బండిల్. దీంట్లోనే ఇది ఒక డిజైన్ వస్తుంది, డిఫరెంట్ టేస్ట్ వస్తుంది.
ఓకే.
బుట్టీస్ కూడా మీనా బుట్టి స్టైల్లో వస్తుంది, జరీ బుట్టి స్టైల్ వస్తుంది.
ఓకే, ఆహా, ఓకే
ఇది కూడా 10 పీస్ వస్తుంది బండిల్, 350 రూపీస్ పడ్డట్టే. అదే 20 పీస్ తీసుకుంటే 700, అందుకని ఎక్కువ పడుతుంది.
ఓకే. సో ఏదైనా కూడా మనకు సేమ్ కాస్ట్ ఉంటుంది. బండిల్స్ ఏంటంటే కొన్ని 10 వచ్చాయి, కొన్ని 24 అయితే వచ్చాయండి. సో కావాల్సిన వాళ్ళు త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది, అది కూడా చూడండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ సారీ అండి, వైట్, సిల్వర్ వైట్ వస్తుందండి.
వైట్ స్పెషల్ అనేది ప్యూర్ కాటన్ 120 కౌంట్ వస్తుంది. ఇది వైట్ మీద వైట్ వచ్చేస్తుంది, వైట్ మీద self design,
ఆహా, okay, cotton, pure cotton 120 కౌంట్తో.
pure cotton 120 count వస్తుంది. బుటీస్ కూడా zari, silver zari బుటీస్ వస్తాయి అనమాట.
Okay okay, mango pattern బుటీస్ అండి, సెల్ఫ్ వచ్చాయి.
సెల్ఫ్ వచ్చేస్తుంది. పళ్ళు పాటు వచ్చేసరికి రన్నింగ్ వచ్చేస్తుంది అనమాట.
ఓకే,
ఇది నేను ఇది వచ్చేసరికి మీకు మార్కెట్లో మ్యాక్సిమం దొరకదు, 800కి వస్తుంది.
800 రూపీస్.
800 వస్తుంది.
ఓకే. ఇదేమో స్టోన్ వర్క్ అండి.
సో నెట్ ఫ్యాబ్రిక్ థిక్ net వస్తుంది, మన బ్రాస్ నెట్ టైప్ వచ్చేస్తుంది.
ఆహా!
టోటల్ సురక్ష వర్క్ అంటారు.
ఆ!
చేసేసరికి 700 ఇస్తున్నాం.
Okay.
Only white special, ఎన్ని కావాలంటే వస్తాయి,
Only white స్పెషల్. ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు. అంటే తలంబ్రాలకో లేకపోతే క్రిస్టియన్ వెడ్డింగ్స్‌కి అలాంటి వాటికి కూడా తీసుకుంటారు.
ఓన్లీ వైట్ అనమాట.
అండ్ ఏదన్నా ఈవెంట్ పర్పస్ అలాంటి వాటికి కూడా మీకు ఎన్ని కావాలన్నా కూడా హ్యాపీగా మీకు అవైలబుల్ అయితే ఉంటాయండి.
ఈవెంట్ పర్పస్ అయినా మనం కాటన్లో అయితే బ్లౌజ్ రాదు, దీని బ్లౌజ్ వస్తుంది.
ఆ! బ్లౌజ్ వస్తుంది. ఓకే. నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఈసారి ఇవి DailyWear సారీసా?
ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే రంజాన్ సందర్భంగా మనం వీళ్ళు పెట్టుబడులకు పెడుతుంటారు, గిఫ్ట్ చిన్న పేదవాళ్ళకి ఇస్తుంటారు.
ఆ! గిఫ్ట్ ఇచ్చేదానికి. ఆ!
వాటి సందర్భంగా మనం ఈ వీడియో రంజాన్ ఈ మాసం రంజాన్ మాసం కాబట్టి ఇంట్రొడ్యూస్ చేస్తున్నాం.
హ్మ్. హ్మ్.
ఇది వచ్చి 189 రూపాయలకు వస్తుంది, 189 రూపీస్కి వస్తుంది.
189. ఓకే. ఆహా!
విత్ బ్లౌజ్ వస్తుంది, చీర జాకెట్ వస్తుంది.
ఆ!
అయితే ఏంటంటే సెట్ వైజ్ అయితే ఇస్తాము.
ఓకే.
ఇప్పుడు సపోజ్ ఈ 10 పీస్ వచ్చింది, 10 పీస్ తీసుకోవాలి, 8 అయితే 8 పీస్ తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
189 రూపీస్కి వచ్చేస్తుంది Each one.
ఈచ్ వన్. కానీ సెట్ వైజే తీసుకోవాలా సార్?
సెట్ వైజ్ తీసుకోవాలి
సెట్ వైజ్ తీసుకోవాలి. అంటే మనం చూపించే డిజైన్‌లో ఎన్ని కలర్ ఆప్షన్స్ వస్తే అన్ని తీసుకోవాలండి.
అని. సపోజ్ 4 వస్తే 4, 8 అయితే 8, 6 అయితే 6
4 తీసుకోవాలి. ఓకే. అలా మీకు ఎన్ని వస్తే అన్ని తీసుకోవాలన్నమాట.
అని తీసుకోవాల్సి వస్తుంది.
ఆహా!
ఇవన్నీ కూడా బ్లౌజ్ కంపల్సరీ వస్తుంది.
బ్లౌజ్. ఫ్యాబ్రిక్ ఏమన్నారు?
ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకి ఫ్యాబ్రిక్ జార్జెట్ టైప్ వస్తుంది.
జార్జెట్.
అంటే ఎక్స్ట్రా 60 గ్రామ్స్ కాన్సెప్ట్ ఉంటారు, అంటే పర్ మీటర్ 60 గ్రామ్స్ కౌంట్ అనమాట.
ఆహాహా! ఆ!
ఒకటి శారీ వచ్చేసరికి ఈ శారీ మొత్తంలో వచ్చేస్తుంది,
ఓకే. ఆ! అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్‌తో ఉన్నటువంటి బ్లౌజ్ అండి.
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేస్తుంది,
ప్లెయిన్ వస్తదన్నమాట. ఓకే. సో రెగ్యులర్ వర్కింగ్ వాళ్ళకి కానీ, లేకపోతే విలేజెస్‌లో కొంతమంది పనుల కోసం డైలీ వేరు కావాలి, కొంచెం రఫ్ అండ్ టఫ్‌గా యూజ్ చేసుకునే దానికి అనే పర్పస్ అయితే బాగుంటుందండి. రన్నింగ్ పళ్ళు వస్తుంది.
రన్నింగ్ పళ్ళు వస్తుంది.
సో ఏంటంటే సెట్ వైజ్ తీసుకోవాలి.
సెట్ వైజ్ తీసుకోవాలి, సింగిల్ ఇది
సింగిల్ అయితే అవ్వదు. రీసేల్ పర్పస్ ఎవరైనా కాంటాక్ట్ చేయాలన్నా కూడా హ్యాపీగా మీరు సెట్ వైజ్ తీసుకోవచ్చండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండి.
షిబోరి ప్యాటర్న్ వస్తుంది. ఇది
ఓకే. బ్రాసో టైప్లో వచ్చింది సార్ మనకు బార్డర్ ఇలా.
బార్డర్ వచ్చేసరికి ఏమో బ్రాసో స్టైల్ వస్తుంది,
ఆహాహా! ఓకే. కలర్ కూడా మంచి డార్క్ ప్యాటర్న్ అండి. ఇలా మనకు డాలర్ బూటీ టైప్లో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుంది. ఓకే. పళ్ళు ఇలా ఎక్సలెంట్ పళ్ళు అండి, బాగుంది.
మళ్ళీ ఇలా వచ్చేస్తుంది.
అంటే రన్నింగ్ పళ్ళునే కొంచెం డిఫరెంట్ ప్రింట్ అనేది చేంజ్ అవుతుంది. కలర్ ఆప్షన్స్ అండి. Orange and maroon colour and light green and dark green colour combination, blue colour, ఇది red colour, snuff colour and ఇది మనకు వైన్ కలర్ కాంబినేషన్. కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ మరొక beautiful colour combination and different design అండి, ఫ్లవర్ డిజైన్ అన్నమాట. పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా మనకు చాలా డిఫరెంట్ గా వచ్చింది. నైస్ కదా.
ఇవన్నీ డిజైన్స్ ఏంటంటే నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. ఇప్పుడు సపోజ్ 100 పీస్ కావాలంటే డిజైన్స్ మారుతూ ఉంటాయి, ఒకటి రెండు ఇవ్వము కదా, సెట్ వైజే కాబట్టి ఒక 100 పీస్ సార్ 200 పీస్ అని అనుకోండి, డిజైన్స్ మారుతుంటాయి.
ఓకే. ఓకే.
ఇవన్నీ కలర్స్ డిజైన్స్ అన్నమాట.
కలర్స్ కూడా అండి చాలా డార్క్ కలర్ కాంబినేషన్స్ వచ్చాయండి. ప్రైస్ అయితే చాలా రీజనబుల్ కాస్ట్. సార్ అన్నట్లు పెట్టుబడి పర్పస్కి మీరు ఏదైనా ఎవరికన్నా అంటే ఫెస్టివల్ రిలేటెడ్గా ఏంటంటే కొంతమంది డొనేట్ చేస్తూ ఉంటారు సారీస్ ఓల్డ్ ఏజ్ హోమ్స్లో కానీ లేకపోతే బయట ఎవరికన్నా అండ్ వర్కర్స్కి, అలాంటి వాటికి కూడా ఏంటంటే కాస్ట్ తక్కువ ఉంటుంది అండ్ అలాగే సారీస్ క్వాలిటీ కూడా బాగుంటాయండి. తక్కువ కాస్ట్ కదా క్వాలిటీ బాగోలేదు అనేదానికి లేదు. ఒకసారి నేను ఫీల్ కూడా చూపిస్తున్నా మీకు, చాలా స్మూత్ ఉందండి. రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకోవచ్చు. కలర్ కాంబినేషన్స్ కూడా మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్స్ వచ్చాయి. అండ్ మంచి mustard yellow colour combination and మరొక beautiful colour, next colour combination. Okay, and మరొక డిజైన్.
డిజైన్స్ ఏంటంటే ఇలా టేస్ట్ మనం ఎందుకు చూపిస్తున్నా టేస్ట్ ఇలా ఉంటుంది. సపోజ్ 100 చీర కావాలన్నప్పుడు డిజైన్స్ మారుతూ ఉంటాయి, టేస్ట్ మారుతూ ఉంటుంది అనమాట.
ఓకే ఓకే,
ఈ కాన్సెప్ట్ వచ్చేసరికి
బాందిని డిజైన్ అండి.
బాంది డిజైన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే, బాందిని డిజైన్తోనే బ్లౌజ్ వచ్చింది. అండ్ కలర్స్ అండి సార్, ఇదే
కలర్స్ వచ్చేసరికి అంటే కలర్ మ్యాచింగ్ జస్ట్ మనం
2 కలర్స్. ఇప్పుడు సార్ ఈ డిజైన్లో 2నే ఉన్నాయి కదా, ఇప్పుడు ఈ రెండు తీసుకోవచ్చా?
ఇస్తాం సెట్ వైజ్ ఉంటాయి.
ఓకే
కాకపోతే ఏంటంటే మనం ఈ వీడియోలో ఇంకొక ఐటమ్ చూపించిపోతున్నాం. ఇప్పుడు ఇవే చూపించామనుకోండి ఈ ఐటమ్ వరకు ఆగిపోతుంది. అందుకని చెప్పి మనం డిజైన్స్ ఎలా టేస్ట్ ఉంటుందని చెప్పి చూపిస్తున్నాను మీకు, చూపిస్తున్నాను.
ఓకే ఓకే, ఉంటుంది అనేది మీకు జస్ట్ చూపిస్తున్నారండి. బట్ కలర్స్ ఉంటాయి ప్రతి డిజైన్లో 4, 6,
కలర్స్ డిజైన్స్ మారుతూ ఉంటాయి. 6 8 6 8 ఉంటాయి.
8 వరకు, 8 వరకు కలర్స్ అవైలబిలిటీ ఉంటాయి.
ఇవన్నీ టేస్ట్ ఏంటంటే మనం ప్రతి పీస్ అలా ఓపెన్ చేసామనుకోండి ఇంకో ఈ వీడియోలో ఇంకో సెకండ్ ఐటమ్ చూడలేరు.
ఓకే, సో అందుకనే అండి అన్నీ ఓపెన్ చేసి చూపించాలన్నా కూడా వీడియో లెంత్ అయిపోతుంది, లేదు మీకు ఆ కలర్ ఆప్షన్స్ అన్నీ చూపించాలన్నా కూడా వీడియో లెంత్ అయిపోతుంది. బట్ మీకు ఇందులో బ్రాడ్గా వచ్చినటువంటి flowers, small designs and diamond టైప్లో డిజైన్స్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. మరొక beautiful colour green and grey colour, blue and grey colour combination.
ఇలా taste ఇలా geometric style వస్తుంది ఇట్లా.
Next beautiful colour, బాగుంది. డిజైన్స్ ప్రతిదీ కూడా హైలైట్ డిజైన్స్ అండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సింగిల్ సారీ అయితే అవైలబుల్ ఉండదు, సెట్ వైజ్ తీసుకోవాలి. సో రీసేల్ పర్పస్ ఇంకా బల్క్ ఐటమ్ కావాలి అనుకున్నారు త్వర త్వరగా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మరొక colour mustard yellow and next blue colour combination, excellent ఉంది.
ఇవన్నీ డిజైన్స్ అన్ని ఇలా టేస్ట్ వస్తుంది అనమాట. ఇలా టేస్ట్ మరి ఇప్పుడు సపోజ్ 100 చీర ఆర్డర్ చేసి అనుకోండి, లేదా 200 చీర ఆర్డర్ చేస్తే ఇలా టేస్ట్ డిజైన్స్ ఇలా వస్తాయి.
ఓకే, వస్తూ ఉంటాయి. ఓకే అండి, అండ్ మరొక ఐటమ్ ఉంది, అది కూడా చూద్దాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నెక్స్ట్ ఐటమ్ అండి.
ప్యూర్ జార్జెట్ కాన్సెప్ట్ అనేది ఇవి.
ఓకే
నీలి అంటే డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఫ్యాన్సీ కాన్సెప్ట్ అంటే ఎలా ఉంటుంది, ప్రింట్ మాత్రం ఫ్యాన్సీ, ఫ్యాబ్రిక్ వాషబుల్.
ఓకే,
అయితే లైట్ మైనర్ మిస్ప్రింట్స్ రావడం వల్ల రేటు తగ్గించిస్తున్నారు. విడిగా వచ్చేసరికి 1000 ఉంటుంది శారీ, కంపెనీ బ్రాండెడ్ ఇవి. ప్రస్తుతం వచ్చేసరికి 800 3 శారీస్ ఇస్తున్నాం.
800 రూపీస్కి 3 సారీస్.
3 శారీస్ ఇస్తున్నాం.
ఓకే,
ప్రింటింగ్ అంటే ఎలా ఉంటుందంటే ఇలా లైట్ వైట్ ప్రింట్ వస్తుంది అనమాట. ఇట్లా
ఆహా! సో అది మనకు మిస్ ప్రింట్ అండి.
మిస్ప్రింట్,
డ్యామేజ్ ఏమి ఉండదు కదా సార్?
డ్యామేజ్ ఉండదు.
డ్యామేజ్ ఏమి ఉండదు.
ఇలా లైట్గా వైట్ గీత ఎక్కడైనా వస్తే కనుక రేటు తగ్గించేస్తారు అనమాట.
ఓకే.
ఫ్యాబ్రిక్ మాత్రం నెంబర్ 1 ఫ్యాబ్రిక్ వస్తుంది, ప్యూర్ జార్జెట్ వస్తుంది అనమాట.
ఓకే.
బ్రాండెడ్ శారీస్ ఇవన్నీ కూడా.
ఆహా!
డిజైన్స్ సూపర్ హిట్ డిజైన్స్ వస్తుంది మొత్తం. క్రీమ్ కలర్ మీద వస్తుంది ఇది. బ్లౌజ్ వచ్చేసరికి కంపల్సరీ బ్లౌజ్ వస్తుంది. ఈ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు పాటు వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది,
ఆహా! రన్నింగ్ పళ్ళునే కొంచెం రిచ్గా వచ్చిందండి.
రిచ్గా వస్తుంది.
ఓకే. ఎనీ 3 సెలెక్ట్ చేసుకోండి. 800 800 రూపీస్ ఉంటుంది.
800కి వచ్చేస్తుంది.
అండ్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా యాడ్ అవుతాయండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ మరొక సూపర్ కలర్ నావీ బ్లూ మీద అండి. మీకు బోర్ కొట్టేసి శారీ పక్కన పెట్టేయడమేనండి. కలర్ పోవడం కానీ లేకపోతే శారీ ఏదన్నా మంచి ఫాలీ మెటీరియల్ అనమాట.
ఫీల్ అసలు చూడ కలర్ ఫీల్ అలా పట్టుకుంటే ఫాలింగ్ అనేది ఫాలింగ్ మెటీరియల్ అనమాట.
ఓకే. అండ్ మరొకటి wine colour combination, dark wine with బ్లౌజ్లోనే ఉంటుంది శారీ అయితే. అండ్ మరొక పేస్టల్ కలర్, సంపంగి గ్రీన్ కలర్ కాంబినేషన్. మరొకటి peach colour combination, nice. Light grey colour combination వస్తుంది. ఓకే. ఇది మనకు పికాక్ గ్రీన్ అండి, ఎమరాల పచ్చ అంటారు కదా అలా అన్నమాట.
పికాక్ బ్లూ వస్తుంది,
అండ్ మరొక సూపర్ కలర్. ఓకే.
బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఓకే. ఇది బ్రాడ్ ఫ్లవర్స్తో పాటు సెల్ఫ్ చెక్స్ అండి. Okay, nice. And next beautiful colour. Okay.
Blouse వస్తే సెల్ఫ్ డిజైన్ వస్తుంది.
ఆహా!
సేమ్ అదే డిజైన్లో కలర్ చేంజ్ వస్తుంది.
స్నఫ్ కలర్ అండి.
ఇది నేవీ బ్లూ, బ్లాక్ కాదు.
ఆహా! చూసేదానికి బ్లాక్లా అనిపించింది నాకు కూడా, నావీ బ్లూ.
బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఓకే. కొరా కలర్ అండి, అందులోనూ డార్క్ షేడ్ వచ్చింది. అండ్ మరొక సూపర్ కలర్. సో ఇవి చాలా వరకు ఏంటంటే చూసేదానికన్నా కూడా కట్టుకుంటే బాగుంటాయండి. లైక్ మనకు ఒక కాటన్ శారీ ఫీల్ అయితే ఉంటుందన్నమాట.
జార్జెట్లో dark green, bottle green.
Okay. And next వచ్చేసరికి డార్క్ మెరూన్ కలర్ అండి. ఫ్లవర్ కూడా బ్రాడ్గా ఉన్నటువంటి ఫ్లవర్ డిజైన్.
ఇట్లనే
Wine colour.
Prints కూడా బాగుంటాయి, చాలా క్లాస్ లుక్ వస్తాయి.
Okay.
Dark maroon,
Okay.
green, bottle green.
Okay.
Snuff colour, dark snuff colour, black blouse వచ్చి రెడ్ వస్తుంది.
ఓకే, కాంట్రాస్ట్ వచ్చింది. మరొక pastel colour అండి.
Light colours, బ్లౌజ్ సెల్ఫ్ డిజైన్ ఇస్తారు.
ఆహా. And next super colour combination, navy blue.
పళ్ళు పాటు వచ్చి ఇలా వచ్చేస్తుంది.
ఆహా.
డిఫరెంట్ షేడ్ వస్తుంది. డార్క్ స్నఫ్ కలర్ చెక్స్లో వస్తుంది. సెల్ఫ్ చెక్ వస్తే రేట్ పెంచి ఉంటుంది. నెక్స్ట్ డోరియా
అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్ అండి. Next beautiful green colour.
Wine colour వస్తుంది.
ఓకే
మెరూన్ షేడ్ వస్తుంది.
ఓకే
బ్లౌజ్ ఏదైతే కింద గ్రీన్ మ్యాచింగ్ ఏదైతే బార్డర్ వస్తే అదే వస్తుంది. డార్క్ స్నఫ్ కలర్ మస్టర్డ్ ఎలా వస్తుంది.
okay.
Dark maroon colour వస్తుంది.
AC green combination.
blouse green వచ్చేస్తుంది.
ఓకే, ఏదైనా ఎనీ 3 సెలెక్ట్ చేసుకోండి. జస్ట్ ఓన్లీ మనకు 800 రూపీస్ మాత్రమే ఉంటుంది. అండ్ మరికొన్ని డిజైన్స్ ఉన్నాయండి.
దీనిలో టేస్ట్ ఇలా వస్తుంది అనమాట. గ్రీన్ మ్యాచింగ్ కూడా ఇది
ఆహా. ఓకే, అన్నీ ఓపెన్ చేసి చూపించడం అంటే వీడియో కూడా లెంతీ అయిపోతుంది కదా. అండ్ ఇది గ్రే కలర్ కాంబినేషన్ వస్తుంది, yellow colour combination. And next వచ్చేసరికి స్నఫ్ కలర్ అండి. అసలు సూపర్ ఫాలీ మెటీరియల్ అండి, జారిపోతుంది శారీ అయితే. మరొక super colour green, dark green. ఇది ఫ్లోరల్ డిజైన్ అనమాట. కంప్లీట్ అంతా కూడా ఫ్లవర్స్ డిజైన్, బాందిని డిజైన్లో mustard yellow colour combination. And next వచ్చేసరికి navy blue with beautiful flowers అండి. సేమ్ కాస్ట్ కదా సార్ ఇది?
సేమ్ కాస్ట్. ఇవన్నీ కూడా ఏదైనా తీసుకోవచ్చు, మీ సెలక్షన్ ఏదైనా చేసుకోవచ్చు.
ఓకే, వాటిలోనే డిజైన్స్ అనమాట. ఓకే
ఇవన్నీ కూడా 803 sarees.
Okay, nice.
Feel కూడా ఎక్సలెంట్ ఉంది. ఫీల్ కూడా
ఇవి ఓన్లీ శారీ పర్పస్కే కాదండి, కస్టమైజేషన్కి కూడా బాగుంటాయి ఇవి అన్నీ కూడా. ఓకే, అండ్ మరొక సూపర్ కలర్, పిల్లల ఫ్రాక్స్కైనా లాంగ్ ఫ్రాక్స్కైనా డ్రెస్సెస్కైనా చాలా బాగుంటాయండి. వన్ శారీ తీసుకుంటే చాలు, 2 కిడ్స్ ఉంటే ఇద్దరికి సరిపోతుంది చక్కగా. ఈ కలర్ అసలు ఇంతవరకు చూపించిన శారీస్లో రాలేదండి, కొత్త కలర్ బాగుంది. And next beautiful colour, గ్రీన్లోనే డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ అండి. ఒకటే గ్రీన్ కదా అనుకుంటున్నాం కానీ షేడ్స్ మారుతూ ఉన్నాయన్నమాట. అండ్ మరొక సూపర్ కలర్ అండి, కాంట్రాస్ట్ కలర్తో. చాలా వరకు ఇప్పటి వరకు చూసిన శారీస్ ఏంటంటే సెల్ఫే వచ్చేసాయి, అక్కడ బార్డర్ మనకు సపరేట్గా లేదు. కొన్ని అయితే మనకు ఇట్లా బార్డర్ కూడా వచ్చింది. అన్నీ కూడా ఫ్లవర్స్ లీవ్స్తో వచ్చినటువంటి డిజైన్ అయితే వస్తుంది. Nice. And next beautiful colour. And ఈ శారీకి అయితే బార్డర్ కూడా వచ్చింది చూడండి, సీక్వెన్స్ వర్క్తో విత్ బ్యూటిఫుల్ టాజల్స్ కూడా ఉన్నాయి శారీలో. మరొక సూపర్ కలర్ అండి. ఓకే, మంచి పేస్టల్ కలర్. అండ్ మరొక సూపర్ కలర్. సో చూసారు కదండి, సూపర్ వీడియో అండి. అసలు నిజంగా చాలా చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే. అండ్ ఇదే వీడియోలో మరికొన్ని కలెక్షన్స్ ఉన్నాయి, వాటిని కూడా చూద్దాం. అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్ అండి, బాగుంది కలర్ కాంబినేషన్ కూడా. సో ఇవన్నీ కూడా ఎనీ 3 సెలెక్ట్ చేసుకోండి. జస్ట్ ఓన్లీ మనకు 800 రూపీస్ మాత్రమే ఉంటుంది. కంపల్సరీ బ్లౌజ్ వస్తుందండి.
బ్లౌజ్ కంపల్సరీ వస్తుంది.
ఏదైనా మిస్టేక్ అంటే ఏంటంటే మనకు మిస్ ప్రింటేనండి, డ్యామేజ్ అయితే ఉండదు. సో శారీ కూడా కరెక్ట్ లెంత్ వస్తుంది కదా.
శారీ కటింగ్ ఎంత బాగానే ఉంటుంది.
ఓకే,
ఇప్పుడు ఇదిగోండి ఇక్కడ లైట్గా అలా వైట్ ఇలా గీత రావడం అనమాట, అలా వస్తుంది.
మిస్ ప్రింట్ అట్లా అది కూడా మేబీ డిజైన్ లాగే ఉంది.
కలిసిపోతుంది, మ్యాక్సిమం కలిసిపోతుంది.
ఓకే, అండ్ మరొకటి గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్ అండి.
దీంట్లోనే
మరొకటి coffee colour. And next super colour.
ఇవన్నీ కూడా సేమ్ ప్రైస్.
ఆహా,
ఇప్పుడు ఇంకో ఐటమ్ ఏంటంటే స్పేస్ సిల్క్ ఉంది కదా, స్పేస్ సిల్క్ ఇప్పుడు 4 మీటర్స్ కటింగ్ పీసెస్ వస్తాయి మన దగ్గర, 4 మీటర్ల ముక్కలు వస్తాయి.
ఓకే,
అవి ఇప్పుడు బయట మార్కెట్లో మీకు వచ్చేసరికి మ్యాక్సిమం పీసెస్ దొరకవు. 4 మీటర్ కటింగ్ వస్తుంది అనమాట. ఎలా ఉంటుందంటే కస్టమైజ్.
కస్టమైజేషన్ పర్పస్కి బాగుంటుందండి.
ఇప్పుడు ఇదేసరికి ఇలా ఫ్రాక్స్కి మనం స్టిచ్ చేసుకోవడానికి పనికి వస్తాయి.
ఓకే, ఫ్రాక్స్ లాగా మనము స్టిచ్చింగ్ కస్టమైజేషన్ చేయించుకోవచ్చు అండి ఇలా.
ఇలా ఫ్రాక్స్ కుట్టి చేసుకోవచ్చు, ఇలా ఫ్రాక్స్ కుట్టి చేసుకోవచ్చు.
ఓకే,
ఇది వచ్చేసరికి మ్యాక్సిమం 2 మీటర్స్ పడుతుంది చిన్నపిల్లలు అయితే. 4 మీటర్స్ అయితే నేను ఏకపాటికి ప్యాచ్ చేసుకుని పెద్దవాళ్ళకి కుట్టించుకోవచ్చు.
పెద్దవాళ్ళ వరకు కూడా వస్తుంది.
ఇదేసరికి 5 పీస్ వస్తుంది, 1000కి వచ్చేస్తుంది.
ఆహా, 200 రూపీస్.
అంటే నీళ్ళు 200 రూపీస్ పడుతుంది ఈచ్. ఇదేసి మీకు నీళ్ళు 4 మీటర్స్ ఉంటుంది, అంటే 20 మీటర్స్. ఇది 20 మీటర్స్ కొనాలంటే నీళ్ళు 4000 రూపాయలు అవుతుంది. స్పేస్ సిల్క్ రోజు విడిగా ఫ్యాబ్రిక్ కట్ చేయాలంటే పర్ మీటర్ వచ్చి 200 రూపీస్.
ఓకే ఓకే, ఆహాహా, 5 అండి.
మనం ఈరోజు ఇస్తుంది 1000కి ఇచ్చేస్తాం. స్పెషల్ ఆఫర్ అనమాట. 5 పీస్ వస్తుంది, 5 పీస్ వస్తుంది,
1000 ఒకటి కాదు, 5 పీసెస్ వస్తాయి. అంటే 5 కలర్ ఆప్షన్స్ వస్తాయి అన్నమాట.
5 కలర్స్ వస్తాయి. ఇలా
కస్టమైజేషన్ పర్పస్కి కూడా బాగుంటుంది. కలర్స్ కూడా ఆల్మోస్ట్ అన్ని కలర్స్ ఉన్నాయండి.
అన్ని కలర్స్ వస్తాయి మరి 5 కలర్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఆహా,
కలర్ మ్యాచింగ్స్ ఉంది.
ఓకే.
మెరూన్ వస్తుంది, మెరూన్ వస్తుంది, onion pink,
Okay,
mustard yellow, Krishna blue అంటారు కదా, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి.
ఓకే. ఆహా. సో కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా సూపర్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. That cost అయితే మీకు చాలా చాలా రీజనబుల్ కాస్ట్లో అయితే ఉంది. ఓకే.
ఎనీ 5 తీసుకోవచ్చు.
కాస్ట్ అయితే 1000 రూపీస్ ఉంటుంది.
సపోజ్ హల్దీకి సపరేట్ కావాలనుకోండి, ఓన్లీ ఎల్లో కావాలని ఇస్తారు.
ఓన్లీ ఎల్లోనే కావాలి, ఒక టీమ్ లాగా మీరు అందరూ అదే స్టిచ్చింగ్ చేయించుకోవాలన్నా కూడా ఇలా ఫ్యాబ్రిక్ దొరుకుతుందండి.
ఎల్లో ఫ్యాబ్రిక్ వస్తుంది టోటల్.
ఓకే, 5 పీసెస్ కూడా 1000 రూపీస్కి అనేది తీసుకోవచ్చు.
ఒకే కలర్ ఎల్లో కలర్ కావాలి ఇస్తారు.
సూపర్.
ఎల్లో రెడ్ అనేది ఫ్యాషన్ ఇప్పుడు ట్రెండ్ నడుస్తుంది. ఎల్లో కావాలి ఇస్తారు, రెడ్ కావాలి ఇస్తారు.
ఏది కావాలన్నా తీసుకోవచ్చండి. సో చూసారు కదా సూపర్ వీడియో, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.